ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's Lifestyle. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి మంత్రాలు చూడబోతున్నామండి. శనివారం రోజు పఠించాల్సిన వెంకటేశ్వర స్వామి మంత్రాలు ఇప్పుడు మనం చూసేద్దాం. మొట్టమొదటిది ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు ఇక్కడ 5 మంత్రాలు కూడా మనం శనివారం రోజు కానీ లేదంటే ప్రతిరోజు కూడా చక్కగా చాంటింగ్ చేయొచ్చండి. చక్కని ఏకాగ్రతతో ఈ 5 మంత్రాలు చేయొచ్చు. ఓం నమో భగవతే శ్రీనివాసాయ. ఇక మూడవ మంత్రం ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈ 5 మంత్రాలు కూడా చక్కగా శనివారం రోజు చాంటింగ్ చేస్తే, ఫోర్త్ వన్ ఓం శ్రీ బాలాజీ నమః. తప్పకుండా ఎవరైతే ఈ 5 మంత్రాలు చాంటింగ్ చేస్తారో వారికి తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందండి. ఇక ఐదవది తిరుపతి వెంకటేశ పొట్రి. ఇక ఈరోజు ఈ వీడియో ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.